ఫస్ట్ పసుపు, ఫస్ట్ టైం గుమ్మడికాయ వడియాలు పెడుతున్నా. లడ్లు పెట్టినట్టు పెట్టేసుకోండి చక్కగా మంచిగా. కాదు, వడియాలు పెట్టి పెట్టి అలసిపోయి పులిహోర తింటున్నాం అని చెప్పాలి. దగ్గరుండి మా ఆడవాళ్ళ చేత వడియాలు పెట్ట పెట్టండి పెట్టండి, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టండి, మళ్ళీ ఇదైపోతాయి. మీరు ఎట్టొస్తారు ఇప్పుడు? కాదు, అక్కడ దారి లేకుండా చేసుకున్నారు. ఇప్పుడు ఎవడు పెళ్లి చేయలేనంత తల్లే, మీరు వడియాలు పెట్టారని నేను ఆడ పెళ్లి చేశాను. కానీ నాటి కాలుతున్నాడు గేకాలంటూ. జాంబో కెన్యాలో మేము వడియాలు పెడుతున్నామండి. అవి ఎలా పెడతాము ఏమిటి అని విశేషాలన్నీ వీడియోలో వీడియో తీశాను, చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుద్ది. ఈ రెసిపీలు ఎవరికైనా తెలియని వాళ్ళు అయితే రెసిపీని కూడా ఫాలో అవ్వండి. మేము అసలు వడియాలు ఎలా పెట్టాము, ఇక్కడక్కడ ఏమేమి దొరుకుతున్నాయి అన్నీ అనేది వీడియోలో అయితే మొత్తం డీటెయిల్డ్గా చెప్పాను. మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఓకే,
ముందుగా బూడిద గుమ్మడికాయ వడియాలకి బూడిద గుమ్మడికాయ అయితే తెచ్చుకున్నాను. కెన్యాలో బూడిద గుమ్మడికాయ ఇంత ఇంత సైజు గుమ్మడికాయ వచ్చేసి రెండు వందలు పడిందండి. రెండు వందలు అంటే రెండు వందల షిల్లింగ్లు, ఇండియన్ రూపీస్లో వచ్చేసి హండ్రెడ్ షిల్లింగ్స్ దాకా, హండ్రెడ్ రూపీస్ దాకా పడింది. దాన్ని బూడిద గుమ్మడికాయని ఇలాగా అంటే మొత్తం కట్ చేసుకోలేము, హాఫ్ కట్ చేసుకొని ఇలా పైన అంటే మొత్తం పీల్ చేసుకోవద్దు స్కిన్, జస్ట్ ఇలాగ గ్రీన్ గ్రీన్ లాగా వచ్చేటట్టు పీల్ చేసుకోవాలి. దాని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పీసులు పీసులుగా అయితే కట్ చేసుకుని చిన్న చిన్న పీసులుగా. ఈ బూడిద గుమ్మడికాయ ప్రాబ్లం ఏంటంటే కొంచెం స్లిప్పరీగా అయిపోద్దండి కట్ చేస్తున్నప్పుడు, అందుకే జాగ్రత్తగా చేయి కట్ అవ్వకుండా నీట్ గా అయితే చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాదు, ఇంత వేలంత సైజులో కట్ చేసుకోవాలి మనం. ఈ గుమ్మడికాయ అంతా కట్ చేస్తే నాకు ఈ కప్పుతో, ఈ గ్లాస్ తో పదహారు కప్పులు వచ్చినాయి. దానికి రెండు కప్పులు మినప్పప్పు వేసానండి. పదహారు కప్పుల బూడిద గుమ్మడికాయ ముక్కలకి రెండు కప్పులు మినప్పప్పు వేసాను. గుళ్ళు
రెండున్నర మినప్పప్పు, గుళ్ళు మినప్పప్పు వేసాను.
అవి వేసి నానబెడుతున్నాను అనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆ గుమ్మడికాయలు పీకేసి పెట్టాను, మీకు జస్ట్ చూపించడం కోసం ఇచ్చేస్తున్నాను అనమాట. అలా కొలత చేసుకున్నాక ఇలా ఒక చిన్న గుడ్డ తీసుకొని క్లాత్ లో ఇలా క్లాత్ తీసుకొని క్లాత్ లో మూట కట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మూట కట్టుకోవాలి. మూట కట్టుకున్న వాటిని ఇలా గట్టిగా ఇలా పెట్టేసి గట్టిగా ముడి కట్టుకోవాలి. గట్టిగా ముడి కట్టి అంటే నేను ఆల్రెడీ చేసి పెట్టేశాను, ఆ వీడియో మిస్ అయ్యింది, అందుకని మళ్ళీ చేసి పెడుతున్నాను దీన్ని ఎలా ప్రాసెస్ అనేది. ఇలా ముందు రోజు అంతా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది తీసేసి వాటర్ అంతా పోయి ఉంటుంది, ఆ వాటర్ని తీసేసి దీన్ని గట్టిగా ఇలా గుడ్డలోనే ఇలా పెట్టుకో చూడండి, ఇలా వాటర్ వచ్చేటట్టు గట్టిగా గుడ్డలోనే పిసుక్కోవాలి. గుమ్మడికాయలో ఒక రోజంతా ఉన్న చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. అలా వాటర్ అంతా పోయేదాకా గట్టిగా పిసుకొని తర్వాత వడియాల ప్రాసెస్ అనేది చూపిస్తాను, ఫాలో అవ్వండి.
బూడిద గుమ్మడికాయ వడియాలకి ఇక పొద్దున్నే ఇదిగో ఇలాగ సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లము ఇంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మినప్పప్పు నానేసుకున్నాం కదా ముందు రోజు, మినప్పప్పు నానేసుకున్నాం కదా, ఈ మినప్పప్పులో కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. వాటర్ అంతా తీసేసి గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు నేనైతే స్టార్ట్ చేస్తున్నా.
బాగా ముందు ఒక రోజు ముందు నానేసుకొని రుబ్బుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా అవ్వాలి, అండ్ సేమ్ టైం గట్టిగా ఉండాలి. మెత్తగా చూసారా, అసలు నీళ్ళు చాలా తక్కువ వేసుకున్నాను, ఇలా మెత్తగా రావాలి. గ్రైండింగ్ అయితే అయిపోయింది. నేను అక్కడ పిండి రుబ్బుతుంటే మా మామ ఇక్కడ రాత్రి నిన్న రాత్రి మనం బూడిద గుమ్మడికాయని సన్నగా కట్ చేసుకొని ముడి కట్టుకున్నాం కదా, మూట కట్టేసుకుని పెట్టుకున్నాం వాటర్ అంతా పోవటానికి. ఇంకా కొంచెం వాటర్ ఉంటే దాన్ని కూడా పగలు ఇదిగో ఇలా పిండేసుకోవాలండి. తనైతే ఇలా పిండుతుంది ఇక్కడ, నేనైతే అక్కడ పిండి గ్రైండ్ చేస్తున్నాను. ఇదిగో చేత్తో పిండితే కొంచెం మనకి టైం పడుతుంది. ఇది ఇలా గుడ్లో పెట్టి ఇలా పిండామనుకోండి మొత్తం ఇంకా అసలు దాంట్లో సారం నన్ను వదిలేయండిరా బాబోయ్ అనే దాకా పిండాలి, మొత్తం సారం అంతా పోతుంది. వాటర్ చూడండి ఎంత లాగా. బూడిద గుమ్మడికాయకి వాటర్ చాలా ఉంటది. ఇదిగో ఇలాగా మనం పిండేసి పెట్టుకున్న దాంట్లో మినప్పప్పు మెత్తగా రుబ్బుకుంది వేసుకోవాలి. సాల్ట్, ఉల్లిపాయ, అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మొత్తం సన్నగా కట్ చేశాను. చక్కగా సరిపోయేటట్టు మెత్తగా కలుపుకోవాలి. ఇగో కొంచెం లాస్ట్ గా కొద్దిగా సగ్గుబియ్యం కూడా వేసుకోండి, బాగుంటాయి. ఇంకా సగ్గుబియ్యం వేసుకొని కూడా కలిపేసుకోండి. కొలత అయితే కరెక్టేనండి, కాకపోతే చూసుకొని వేసుకుంటే ఒకవేళ ఒక్కొక్కసారి ఒక్కొక్క మినపప్పు తెలియదు, కొన్ని బాగా ఒదుగొచ్చేస్తాయి, కొన్ని రావు, అలాగుంటాయి. ఇక మొత్తానికి కలిపేసుకొని మా గుమ్మడికాయ వడియాలకి రెడీ అయిపోయినాయి. ఇక మేము పెట్టడమే ఆలస్యం. ఇలా మంచిగా అన్ని కలిసేటట్టు మిక్స్ చేసేసుకొని గుమ్మడికాయ వడియాలకి స్టఫ్ రెడీ అయిపోయింది. ఇక పెట్టేసి ఎండబెట్టడమే. కొంచెం టైం టేకింగ్ కానీ సంవత్సరానికి ఒక్కసారి చేసుకునేది కాబట్టి పర్లేదు. ఇక్కడ పెడదాం అనుకుంటున్నాం వడియాలు, అందుకని కొంచెం ప్లేస్ అంతా నీట్ గా వాష్ చేపించి తుడిచేసి పెడతాం. ఇలా పెట్టి ఫస్ట్ అయితే పసుపు అలాగే కుంకుమ అండి. ఫస్ట్ వడియానికి అలా పెట్టాలండి, అది మంచిగా ఉండాలని పూజ చేయాలి. బూడిద గుమ్మడికాయ వడియాలకైతే అలా పెడతారంట. ఎందుకు రీజన్ అడగొద్దు, నాకు తెలీదు. ఏదో అడుగుతుంది రీజన్ ఏంటని, నాకు తెలియదు. ఇంకా రిమైనింగ్ అన్ని అన్నిటికీ అలా పెట్టేకండి పసుపు కుంకాలు, ఒక్క మధ్యకి ఒక్కదానికే. ఇప్పుడు ఇంకా మనం మామూలుగా పెట్టేసుకోవటం. ఇలా రౌండ్ గా రావాలి. ఒకవేళ మీకు రౌండ్ రాలేదు అంటే జస్ట్ ఇదిగో ఇలా జస్ట్ తడి ఇలా చేసుకొని ఇలా now like this, then again you make like this and round like that is okay. గుమ్మడికాయ వడియాలు పెడుతున్న ఆఫ్రికా మామ ఇలా రౌండ్ గా పెట్టుకుంటే అవి తర్వాత ఎండిపోయినాక వాటికే ఒకటికొకటి ఉండి అందుకోసం రౌండ్ గా పెట్ట లడ్లు పెట్టినట్టు పెట్టేసుకోండి. చక్కగా మంచిగా బుజ్జి బుజ్జి లడ్లులాగా పెట్టుకుంటే ఎండిపోయినాక బాగా సప్పగా. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను గుమ్మడికాయ వడియాలని, ఎప్పుడు పెట్టలేదు. ఎప్పుడు కాకరకాయ వడియాలు పెట్టాను అలాగా, కానీ గుమ్మడికాయ వడియాలు పెట్టలే. మినపొడియాలు కాకరకాయ వడియాలు పెట్టుకున్నా. కానీ నిన్న బూడిద గుమ్మడికాయ వడియాలు పెడదామని చెప్పి కొంచెం మినపప్పు ఎక్కువ నానేసాం కదండి. బూడిద గుమ్మడికాయకి మనం నానేసిన కొలత కరెక్ట్ సరిపోయింది. ఇంకా ఆ పప్పు ఉంది కదా అని మళ్ళీ మినపొడియాలు స్టార్ట్ చేసా. దానికి ఏం లేదు, మినపప్పు ఇలా గ్రైండ్ చేసుకోవటమే. దీంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం వేసేసుకొని పెట్టేసుకోవటం. కాకపోతే ఏంటంటే ఇలా రుబ్బుకునేటప్పుడే చూసుకొని రుబ్బుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కొంచెం మెత్తగా, కొంచెం అలా అని మరీ జారుగా కాదు, మరీ ఇదిగా కాదు, చిన్న చిన్నగా పెట్టేసుకుంటే మినపొడియాలు చక్కగా పులుసులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ బూడిద గుమ్మడికాయ వడియాలు పులుసు ఎలా పెడతారో వీటిని కూడా పులుసులో పెడతారు. అలాగే ఫ్రై చేసుకొని తింటే సాంబార్లోకి చాలా బాగుంటుంది. ఎండాకాలం వస్తే ఈ వడియాల పని ఇంత బాగుంటది అనమాట. చక్కగా కొంచెం ఓపిక చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం హ్యాపీగా వీటిని రుచిని ఎంజాయ్ చేయొచ్చు మనము. ఏమంటారు? నేనైతే ఇక్కడ మినపొడియాలకు రెడీ చేస్తున్నా, పెట్టేటప్పుడు చూపి. ఇదిగో మెత్తగా ఇదిగో ఇలా రుబ్బుకోవాలి. మినపప్పు రుబ్బేసుకున్నాక చిల్లీస్, చిల్లీ, అల్లం, అల్లం కొంచెం సాల్ట్, జీరా, ఇలాగా మొత్తం మంచిగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇదిగో చూడు, ఇలా మిక్స్ చేసేసి ఓకే. ఇప్పుడు వడియాలకి రెడీ అయిపోయింది. ఇంక వడియాలు పెట్టేసుకోండి. ఇలా మా గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ వడియాలు, అలాగే మినపొడియాలు, ఇప్పుడు బీ పొడియాలు కూడా పెడతాము. కెన్యాలో ఎండాకాలం ఎక్కడున్నా, కెన్యా ఏంటి ఇండియా ఏంటి, ఎక్కడున్నా ఆడోళ్ళు మన తెలుగోళ్ళు వడియాలు పెట్టుకోకుండా ఉండరు. ఇప్పుడైతే మాకు ఎండాకాలము చూడండి, ఎండ మండిపోతుంది, కానీ వడియాలు అయితే పెడుతున్నాము. మీకు మా వడియాల వీడియో మేము పెట్టే పద్ధతులు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. పిండి వడియాలకి రాత్రి బియ్యం నానబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం నానాక ఇలాగా మిక్సీకి వేసుకొని తిప్పుకోవాలి. ఎంత బరగ్గా తిప్పుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఇంకా చూడండి, ఇది ఆల్మోస్ట్ కొంచెం బరగ్గా ఉంది. ఇలా చూసారా, బరక కనిపిస్తుంది కదా. ఎక్కువ బరక కాదు, ఎక్కువ స్మూత్ కాదు. తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక కప్పు, ఇంత కప్పు రైస్కి, ఏ కప్పు అయినా సరే ఒక కప్పు రైస్కి సేమ్ అదే కొలతలో ఏడు కప్పులు వాటర్ పోస పోయాలి. నేనైతే నిన్న నాలుగు కప్పులు రైస్ తీసుకున్నాను, ఇరవై ఎనిమిది కప్పుల వాటర్ పోసి బాయిల్ చేస్తున్నాను. వన్ టూ, సాబుదానా వేసుకోవాలి. సాబుదానా వేసుకొని సాబుదానా కొంచెం ఉడికినాక బియ్యం అది మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా బియ్యము, అది కూడా వేసుకోవాలి. సో మనము నానబెట్టుకున్న బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇదిగో దాని లోపల ఇంకొక వన్ గ్లాస్ నీళ్లు పోసుకొని ఇలా పల్చగా ఇలా ఉండాలి. ఇలా మరుగుతున్న సగ్గు బియ్యంలో పోసేయాలి. కాకపోతే తిప్పుకుంటా పోయాలి, మరుగుతున్న సగ్గు బియ్యంలో తిప్పుకుంటా పోయాలి. పోసిన వెంటనే చూడండి ఇలా మామూలుగా అబ్బో కాలిపోతుంది, ఇలా చిక్కగా వచ్చేస్తుంది. కొంచెం సాల్ట్, ఇది బాగా మరిగినాక కొంచెం దగ్గరకు వచ్చినాక ప్రాపర్గా ఉడకపోతే మాత్రం ఆ వడియాలు అనేది మధ్యలో క్రాక్ లాగా వస్తాయి కదా. నాకు చాలా సార్లు వచ్చినాయి, ఎందుకు అనుకున్నాను, ఇదిగో ఇందుకే అయి ఉంటుంది. సరిగ్గా కొంచెం ఉడక్క మనం తొందరలో తీసేస్తే కొంచెం మధ్యలో క్రాక్స్ వస్తాయి. ఇదిగో ఇలా తిప్పుతానే ఉండాలి. అది ఆపారంటే మాత్రం గడ్డలు కట్టడమో లేకపోతే మాడటమో చేసిద్ది, కాబట్టి అది తెరులుతున్నంతసేపు తిప్పుతానే ఉండాలి. ఉడకటం కూడా ప్రాపర్గా ఉడకాలి, ఉడకపోతే క్రాక్స్ వస్తాయి. ఇదిగో ఇలా ఉడికేసి ఇలా ఉంది కదా, దీంట్లో ఆపేసాను ఇప్పుడు పొయ్యి. పొయ్యి ఆపేసినాక అల్లం, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎక్కువ వేయట్లేదు అంటే కారం ఎక్కువ తినరు, కారం, జీలకర్ర నైస్గా మిక్స్ చేసేసి మిక్స్ చేసేసి ఇప్పుడు మనము గిన్నెల్లో పోసేసుకొని పెట్టేసుకోండి. బౌల్స్ వీకెండ్ అంటే బ్రింగ్ క్లాత్. శరణ్ నువ్వు కూడా పెట్టు, ఇది మిక్స్ చేస్తావు చెయ్యి జాగ్రత్త, పడిందంటే తోట తీరిపోద్ది, అంత వేడి ఉంటుంది. ఓకేనా? సరే ముందు ఆరిపోతే మళ్ళీ రావు, గట్టిగా అయిపోతాయి. Fast fast bring that one Sharan. పిండి కొట్టించుకోవటము అంటే తడిపిండి మాకు ఇక్కడ చాలా కష్టం అండి, తడి మిషన్లు ఉండవు, తడిపిండి కొట్టే మిషన్లు. అలా మాలాగా కష్టమైన వాళ్ళకి ఇలా బియ్యపు బియ్యం నానబెట్టుకొని గ్రైండ్ చేసుకొని చేసుకుంటే బాగుంది. ఈ రెసిపీ నాకు నా చాలా నచ్చింది, ఎందుకంటే ఈజీ కదా, తడి మిషన్లు ఉండవు, మనం నానబెట్టాలి, ఆరబోయాలి, పిండి కొట్టించాలి. ఈ సోదు కన్నా ఇది చాలా ప్రాసెస్ ఈజీగా ఉంది. ఇన్ సేమ్ టైం కొలతలు కూడా కరెక్ట్గా తెలిసినాయి కాబట్టి ఈజీ అనిపించింది. ఎంత ఫాస్ట్గా పెట్టాలో, ఇదిగో పది మంది ఆడవాళ్ళని పోగు చేసి మరీ పెడుతున్నాను నేను. ఇందా ఇదో ఇందా,
మరి పెద్దయా ఇవి?
పర్లేదు పెట్టేయండి. గొంతు పట్టుకుంటారా ఏంటి? పట్టుకోదు కదా. ఇలా అనొద్దంట,
ఊరికేసేయడమేనా?
ఇలా ఊరికనే వేసేయడం. దగ్గరుండి మా ఆడవాళ్ళ చేత వడియాలు పెట్టేస్తున్నాను చూడండి. కెన్యా ఆడవాళ్ళు వడియాలు పెట్టేస్తున్నారు ఇక్కడ. బాగా వచ్చారు. అవును, పెట్టండి పెట్టండి, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టండి, మళ్ళీ ఇదైపోతాయి. వెనక పని చేపిస్తున్నాను బాగా కూర్చోబెట్టేళ్ళతో. మామ గిమ్మి ఐల్ ఫోర్. మీరు ఎట్టొస్తారు ఇప్పుడు? కాదు, అక్కడ దారి లేకుండా చేసుకున్నారు, అడిగేసుకుంటూ వస్తారా?
ఎవరి పెళ్ళి సాయి?
అమ్మా
ఎవరి పెళ్ళి?
పెళ్ళికి పెట్టినట్టు పెడుతున్నారండి. అబ్బా ఇప్పుడు ఆవిడ పెళ్లి చేయలేను తల్లి, మీరు వడియాలు పెట్టారని నేను ఆడ పెళ్లి చేశాను కానివ్వండి. వడియాలు అయితే అయిపోయినాయి. ఇదిగో ఇక్కడేమో బూడిద గుమ్మడికాయ వడియాలు, మినపొడియాలు, బీ పొడియాలు ఇంతవరకు పెట్టుకున్నాము. ఇంకో వీడియోలో ఇంకేమైనా వెరైటీ వడియాలు చూపించడానికి ట్రై చేస్తాను. ప్రెసెంట్ ఈ వడియాల వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వడియాల వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye bye.
కాదు, వడియాలు పెట్టి పెట్టి అలసిపోయి పులిహోర తింటున్నాం అని చెప్పాలి. మామిడికాయ పచ్చడి పెట్టి పులిహోర తింటున్నాం అని చెప్పు.
అదే
మామిడికాయ పులిహోర తింటున్నాం.
అది నిజమే, మామిడికాయ పచ్చడి పెట్టి మామిడికాయ పులిహోర తింటున్నాం.
మిగిలిన మిగిలిన మామిడికాయతో పులిహోర.
అన్ని వడియాలు పెట్టించి ఒక మామిడికాయ పులిహోర భోజనం పెట్టి పంపిస్తున్నాను నేను.
వడియాలు సాయంత్రానికి ఇదిగో ఈ వాలకంలోకి వచ్చినాయి. ఒక్కరోజు ఎండకే ఈ పరిస్థితి అనమాట. ఆల్మోస్ట్ ఇంకా నాలుగైదు రోజులు పెట్టాలండి, కానీ ఇలా ఉంది. ఇంకా రేపు చూపిస్తా ఎలా ఉన్నాయో. సాయంత్రానికి అయితే ఇలా ఉంది. వడియాలు అయితే ఎండిపోయినాయి అండి. ఎండిపోయిన వడియాలని ఇదిగో ఇలాగైతే మా మామ తీస్తుంది. వెనక వాటర్ చల్లి క్లాత్కి వెనక వాటర్ చల్లుకోవాలి. బాగా డ్రై అయిపోయినాయి కదా, ఇలా వాటర్ చల్లుకో వెనక ఇటు సైడ్ తిప్పుకొని చల్లుకోవాలి, అప్పుడు బాగా వస్తుంది. ఇలాగా అంత పెద్ద వడియాలు పెడితే ఎంత బుజ్జిగా వచ్చినాయి చూడండి. మళ్ళీ ఫ్రై చేస్తే బాగా పెద్దగా వస్తాయి.
This is the is the one we make from the old house.
Mm, same thing.
That, that one was
Even last year also we make na here. Last year ఈ బియ్యపి పెట్టలేదంట, అంతకుముందు సంవత్సరం పెట్టాం. ఆ వీడియో కూడా పెట్టాను. అలా చక్కగా కూర్చొని మంచిగా వడియాలు ఒలుచుకుంటుంది. మాకు ఎండలు అయితే మండిపోతున్నాయి అండి, చాలా ఎండలు ఉన్నాయి అసలు, చాలా సఫికేషన్గా అనిపిస్తుంది. బట్ ఇక్కడ గుడ్ థింగ్ ఏంటో చెప్పనా, అంత ఎండ ఉన్నా కానీ కెన్యాలో ఇలా కొంచెం నీడుంటే అసలు స్వెట్టింగ్ అనేదే ఉండదు, చల్లగా అనిపిస్తుంది. ఆ ఎండలోకి వెళ్ళామంటే మాత్రం ఆ కొంచెం ఎండలోకి వెళ్ళినా కానీ మలమల మాడిపోతాం, అంత ఎండ ఉంటుంది.
గుమ్మడికాయ వడియాలు చూడండి ఎంత ఎండగా ఉన్నాయో, బాగా చూడండి సౌండ్ ఎలా వస్తుందో. బాగా వేగిపోయి, అంటే బాగా ఎండిపోయినాయి, ఏగిపోయినాయి కాదు ఎండిపోయినాయి. ఎప్పుడు నేనైతే తినలేదు, ఎప్పుడు కాకరకాయ వడియాలు తిన్నా కానీ గుమ్మడికాయ వడియాలు తినలా. ఇవైతే ఇంతకు ముందు కూడా చూపించాను వీడియోలో, ఇవి తిన్నాను. మినపొడియాలు చాలా బాగుంటాయి, పులుసు పెట్టుకున్నా బాగా అనిపిస్తాయి అండి మినపొడియాలు అయితే. ఇవి కూడా బాగా చూడండి సౌండ్ బాగా వస్తున్నాయి కదా, ఇలా కరకర ఫ్రై చేస్తే కూడా కరకరలాడితే బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఫ్రై చేసి కూడా చూపిస్తా వడియాలని. వడియాలు అయితే మంచిగా తీసేసుకున్నాకండి ఇదిగో ఇలా చక్కగా ఎండబెట్టేసుకోవాలి. బాగా ఎంత ఎండితే అంత బాగుంటాయి. కొంచెం ఎండకపోయినా కానీ పురుగు రావటము లేకపోతే ముక్కిపోవటం అలాగా సమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకనే చక్కగా ఇదిగో తీసేసాను. ఇదిగో బియ్య పొడియాలు ఇవి, ఇవేమో గుమ్మడికాయ వడియాలు, ఈ మినపొడియాలు, ఇవి కూడా గుమ్మడికాయ వడియాలు. ఈ వడియాలన్నీ ఎండిపోయినాక నేను ఫ్రై చేసి చూపిస్తాను. బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, సంవత్సరం ఏది రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటాయి మంచిగా ఎండితే.
మొత్తానికి ఎండిపోయినాయి, చక్కగా బాక్స్లో పెట్టేసింది. దాని తర్వాత ఈ గుమ్మడికాయ వడియాలు ఎంత చక్కగా ఎండినాయో చూడండి. ఇప్పుడు ఆయిల్ అయితే కాగింది, దాంట్లో వేస్తుంది. ఇది చక్కగా విడిపోయి బాగా వస్తుందండి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. ఇప్పుడే చెక్కలు చేసా, అందుకని ఆయిల్ ఉందని చెప్పి అయ్యో అక్కడ చెక్కలు చేసా. ఆయిల్ ఉంది కదా అని దీంట్లో వేసి చూపిస్తున్నా. మరీ ఎక్కువగా కాలవకండి, కాలిస్తే మాడిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మినపొడియాలు, ఓన్లీ మినపొడి. అసలు స్మెల్ అయితే భలే ఉంది మినపొడియాల స్మెల్. నాకైతే మినపొడియాలు మామూలుగా నాకు తెలుసు, నాకు చాలా ఇష్టం. గుమ్మడికాయ వడియాలే ఫస్ట్ టైం పెట్టాను, మినపొడియాలు నాలుగైదు సార్లు పెట్టానండి. కాకరకాయ వడియాలు, మినపొడియాలు. మా మామ చక్కగా మనం పెట్టిన వడియాలని బాగా ఎండబెట్టి దాని తర్వాత ఫ్రై చేస్తుంది. Smell nice. అవును, చాలా బాగా అనిపిస్తుంది మినపొడియాలు అయితే. ఇప్పుడు ఈ బియ్య పొడియాలు, బియ్యం వడియాలు నాకు కొంచెం థిక్ అనిపించినాయి అండి. కొంచెం పలచగా పెట్టుకుంటే బాగుండేది అనిపించింది. ఫ్రై చేసి చూద్దాం అసలు ఎలా వస్తున్నాయి అనేది. బాగానే వచ్చినాయి. ఇంకా మనం పెట్టిన మూడు రకాల వడియాలు రెడీ అయిపోయినాయి. బూడిద గుమ్మడికాయ వడియాలు, మినప వడియాలు, అలాగే బియ్యం వడియాలు. ఈ కొలతలన్నీ కరెక్ట్గా చూపించాను మీకు వీడియోలో. దాన్ని ఫాలో అయితే చక్కగా సంవత్సరానికి సరిపడా వడియాలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక సంవత్సరం వన్స్ ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరం రోజులు దిగులు లేకుండా హ్యాపీగా వర్షం పడ్డప్పుడు ఇలా పిల్లలు చిన్న పిల్లలు ఎప్పుడైనా తినాలి అనుకున్నప్పుడు చక్కగా పెట్టుకోవచ్చు. ఈ వడియాలు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చక్కగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఎన్నో మరెన్నో కెన్యా ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేస్తాం. నేను మా Sharan. Taste okay, rice flour, that is rice flour right? నేను ట్రై చేస్తా. చూసారా ఎంత క్రంచీగా సౌండ్ వస్తుందో, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. గుమ్మడికాయ వడియాలు చూడండి, నిజంగా చాలా బాగున్నాయండి. ట్రై చేయండి ఇంట్లో. బూడిద గుమ్మడికాయ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఫస్ట్ టైం నేను టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగా అనిపించింది నాకు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.